అందరికీ శనార్థులులా మంచిగున్నారా? నేనైతే కాలమ్మ దయతోటైతే జబర్దస్తుగునుల్లా. మీ అందరి ఆశీర్వాదం నాకున్నది కాబట్టి నేను మంచిగున్నా. ఇగో తెలంగాణ అంటేనే ఏంటిదిలా, కళలకు పుట్టినిల్లు. గట్లాంటి తెలంగాణలో ఒగ్గు కథలు ఉన్నాయి కదా, ఒగ్గు కథలు అయితే మరుగున పడిపోతున్నాయి. గట్లాంటి కళలను మళ్ళొక మలక మీకు పరిచయం చేసేందుకైతే నేను ఒక అన్నను తీసుకొని వచ్చిన మీ ముంగటికి. మరి గా అన్న ఒక్కసారి కథ చెప్పినా ఒక్కసారి పాట పాడినా ఎట్లుంటుంది ఎరికేనా అవులా? ఏహే దుమ్ము లేచి దంచి కొట్టాలే, మరి అట్లుంటుంది. ఆ అన్న పేరేందంటే srikanth అన్న, అంబర్పేటలుంటాడు. ఇక మరి గా అన్నతోటి ఒక్కసారి మాట ముచ్చట చేద్దామా? నమస్తే అన్న, మంచిగున్నావానే అన్న?
నమస్తే అన్న. మంచిగా ఉన్నా.
నాన్న అందరు ఎట్లున్నారన్న?
మీరు మంచిగా ఉన్నారా? అంతా మంచిగా ఉన్నారన్న.
అయితే మన షో ఏంటిదంటే ముందుగాల ఇది స్టార్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే మంచి పాటతోటి అయితే సురువు చేయాలి. ఒక్కసారి పాట పాడే, ఫస్ట్ పాట పాడిన తర్వాత సురువు చేద్దాం.
అన్న మేము భగవంతుడు మల్లికార్జున స్వామి పూజ చేసేవాళ్ళం. మల్లన్న పాటతో స్టార్ట్ చేస్తాం.
మంచిదన్న.
సల్ల సల్లని వాడవు మల్లన్న, సల్లని వాడవయ్యా మల్లన్న, సల్లని వాడవయ్యా మల్లన్న, సల్లాని పెరుపులా మల్లన్న, లింగమైనూరావు మల్లన్న, లింగమైనూరావు మల్లన్న, లింగమైన వస్తే మల్లన్న నిన్నేడుకుందుమయ్యా మల్లన్న, నిన్నేడుకుందుమయ్యా మల్లన్న, జంగమైన వస్తే మల్లన్న జమేలు కుందుమయ్యా మల్లన్న, జగమేలు కుందుమయ్యా మల్లన్న, సత్తేడు వారాలు మల్లన్న, నీ తేడు పూజలు మల్లన్న, నీ తేడు పూజలు మల్లన్న, నీ తేడు పూజల్లా మల్లన్న, నిలువెల్ల బండారు మల్లన్న, నిలువెల్ల బండారు మల్లన్న, నీ గంగరేని ఎట్టు మల్లన్న, ఘనమైన పూజలే మల్లన్న, ఘనమైన పూజలే మల్లన్న, నీ ఇరుపురాల గండి మల్లన్న, నీళ్లు చేర్యాల మల్లన్న, నీళ్లు చేర్యాల మల్లన్న, చేర్యాల పరమాట మల్లన్న, చేకొన లింగామా మల్లన్న, చేకొన లింగామా మల్లన్న, కొలిసిన వారికి మల్లన్న కొరుగు నీనవయ్యో మల్లన్న, కొలువు ఉన్నవన్న మల్లన్న, మల్లికార్జున స్వామి.
అన్న మల్లికార్జున స్వామి అంటే ఆ ముల్లోకాలను ఏలేటువంటి భగవంతుడు అని చెప్పాలి. మరి అట్లాంటి భగవంతుడు మీ అందు ఉన్నాడు, అందుకనే ఇంత మంచి పాటలు పాడతారు. అసలు devudisrikanth అన్న అంటే ఆయన పుట్టు పూర్వోత్తరం కానుంచి ఆయన ఎట్లా స్టార్ట్ చేసిండు, మరి ఈ ఒగ్గు కథ అనేది ఎవరి నుంచి నేర్చుకున్నాడు, చిన్నప్పటి నుంచల్లా, మధ్యరికం నుంచల్లా, లేకపోతే ఎవరిని చూసి జనానికి ఒగ్గు కథలని పరిచయం చేయబోతున్నాడు మరి?
దేవుని శ్రీకాంత్ అంటే మాది అంబర్పేట అన్న.
అన్న.
అంబర్పేట మాది, అంబర్పేట పుట్టు ఊరం మాది. అంబర్పేటలో మాది మల్లన్న గుడి ఉన్నది. గత ఆరు తరాలు మాతోనే ఆరో తరం ఇది మల్లన్న గుడి. మా తాత దేవుని మల్లయ్య గారు, మల్లయ్య గారికి ఆరు పది మంది సంతానం. పది మందిలో ఆడవాళ్ళు నలుగురు, మగవాళ్ళు ఆరు మంది. ఆరు మంది మా పెద్దనాన్న, మా డాడీ అందరు, మా నాన్నగారు దేవుని శివశంకర్. మా నాన్న మా తాత కథలు చెప్తుండే, పండగలు చేస్తుండే. వాళ్ళ వాళ్ళ నాన్నలు కూడా ఇదే పని చేసారు. వా మా తాత ఇదే పని చేసిండు. మా తాత దగ్గర మా నాన్న నేర్చుకొని ఇదే పని చేయడం. ఇక మా నాన్న చేస్తుంటే మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఈ పండగలు, కథలు చెప్పడము ఇవన్నీ మా నాన్న దేవుని శివశంకర్ ఇదే పండుగలు చేస్తుంటే ఆ పండుగలు చూసి మాకు కూడా మేము కూడా ఇదే పని చేయాలని చెప్పి ఈ ఒగ్గు పూజారిలాగా మేము కూడా కథలు చెప్పడం, పండగలు చేయడం, ఎల్లమ్మ, మల్లన్న, దుర్గమ్మ, పోషమ్మ, సమ్మక్క సారక్క, నరసింహస్వామి, రాజరాజన్న పండుగలు ఇవన్నీ చేస్తాం మేము.
అంటే ఇక తల్లిదండ్రుల వారసత్వాన్ని, తాతల వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇట్లా ఈ విద్య అనేది స్టార్ట్ చేసిర్రు. అన్న ఇప్పుడు పూజారులు అంటే మామూలుగా మనకు ఎట్లా అంటే ఇప్పుడు గుళ్ళల్లో ఉంటారు కదా బాపనోళ్ళు, పంతులు, వాళ్ళు వీళ్ళు, మరి వాళ్ళే పూజలు చేస్తారని మేము అందరం అనుకుంటాం. మరి మీరు పూజారుల కిందికి వస్తారా, లేకపోతే భగవంతుని కొలుస్తా అంటున్నారు? మరి భగవంతుని కొలవాలంటే కూడా పూజారులతోటి అవుతుంది, మరి మీరు కూడా కొలుస్తా అంటున్నారు కదా, మరి మీరు ఎటువంటి పూజారులు?
మేము ఒగ్గు పూజారులం అంటే మల్లన్న శివుడికి, ఎల్లమ్మకు, పోచమ్మకు, దుర్గమ్మకు వీళ్ళకు పూజలు చేసేవాళ్ళం మేము. మళ్ళీ పూజారులు అంటే వాళ్ళు హరినామ స్మరణ చేసేవాళ్ళు, వాళ్ళు శివస్మరణ చేసేవాళ్ళం మేము ఒగ్గు పూజారులు. వాళ్ళేమో హరినామ స్మరణ, శ్రీమన్నారాయణ పూజలు అవి చేస్తారు. ఇప్పుడు అన్ని పూజలు వాళ్ళు చేస్తారు, మేము కూడా చేస్తున్నాము. మేము మల్లన్న పూజలు, ఎల్లమ్మ పూజలు మేము చేస్తున్నాము. దుర్గమ్మ, పోచమ్మ అన్నీ మేము.
అన్న ఇంకొకటి, ఇప్పుడు ఒగ్గు అన్నాం కదా, ఒగ్గు కళాకారులు, ఒగ్గు పూజారులు, అసలు ఒగ్గు అంటే ఏంటిది మరి?
ఒగ్గు అంటే మల్లికార్జున స్వామి ఒగ్గు అనే పూజ, మల్లికార్జున స్వామి సంతానం ఒగ్గు వాళ్ళు, మల్లన్న స్వామి సంతానం ఒగ్గు వాళ్ళు. నా పూజలు మీరు చేయాలని చెప్పి మల్లికార్జున స్వామి కోరుకున్నందుకు, మల్లికార్జున స్వామి వీరప్ప స్వామి కోరుకున్నందుకు మేము వాళ్ళ సంతానంగా ఒగ్గు పూజారులు ఉన్నాం మేము.
అచ్చా, అంటే ఇక మల్లికార్జున స్వామికి బీరప్ప స్వామికి సంబంధించిన వంశస్థులు లెక్క ఇక మీరు. అయితే ఇప్పుడు మామూలుగా మల్లికార్జున స్వామికి ఇష్టమైన ఈ ఒగ్గు పూజ కదా, అంటే ఈ పూజ చేసే విధానం ఎట్లుంటుంది?
మల్లికార్జున స్వామికి ఒగ్గు పూజ విధానం అంటే మల్లికార్జున స్వామి ఒగ్గు డోలు, తాళాలు ఇవన్నీ ఉంటాయి, పట్నాలు ఉంటాయి మల్లన్నకు, పాలు పట్టియడం మల్లన్న పట్నాలు. మల్లన్నకు ఇప్పుడు సట్టేడు వారాలు అని చెప్పి మార్గశిర మాసము మొదటి అమావాస్య రోజున మహారాష్ట్ర దగ్గర ఖండోబా లోపల మార్తాండ భైరవుడు అని మల్లికార్జున స్వామి అక్కడ పిలువనంపుతాడు అనమాట.
ఆ!
అక్కడ మార్తాండు భైరవుడు అని ఇద్దరు రాక్షసులను వాళ్ళని సంహరణ చేస్తే వాళ్ళతో యుద్ధం చేస్తే వాళ్ళు మెచ్చి, స్వామి మీ యుద్ధానికి మెచ్చి మేము దాసులమైనామని చెప్పి నీ పేరు మీద ఇక్కడ మేము గుడి కడతామని చెప్పి మార్తాండుడేమో మల్లికార్జున స్వామికి జేజూరి మల్లన్న అని ఖండోబల మల్లన్న గుడి కడతాడు.
హ్మ్.
ఆయన గుడి నిర్మాణం చేస్తే భైరవుడు ఏం చేస్తాడు, మల్లన్నకు మచ్చలేని తెల్ల గుర్రం ఇస్తాడు. మల్లన్న మచ్చలేని తెల్ల గుర్రం ఇస్తే ఆ గుర్రం మీదనే మల్లన్న సవారీ చేస్తాడు అనమాట.
ఆహాహా! హ్మ్.
అక్కడ మార్తాండ భైరవుడు మల్లికార్జున స్వామి కన్నెరాయుడుగా విలువనంపుతాడు అన్నమాట.
హ్మ్.
కన్నెరాయుడు మై మైలార్ మల్లన్న కన్నెరాయుడు.
కన్నెరాయుడు.
ఇక్కడ పార్వతిపతి హరహర మార్కొండ మైలార్ లింగం అని మనం పిలుస్తాం.
హ్మ్.
అక్కడేమో పతిం పార్వతి మైలార్ మల్లన్న కోటికి అని పిలుస్తారు.
ఆహాహా!
అక్కడ భాష వేరు.
అంటే భాష వేరు వేరు కొంచెం. హ్మ్.
అక్కడనేమో అమావాస్య రోజు, మార్గశిర అమావాస్య రోజు సట్టివారం అక్కడ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఐదు పండగలు అవుతాయి మల్లన్నకు.
హ్మ్.
అమావాస్యకు షష్ఠి, చెంప షష్ఠి అని వస్తుంది. ఆ షష్ఠి రోజు అక్కడ పండగ జరుగుతుంది అనమాట. మల్లన్నకు బండారు పూజ అని చెప్పి గుడి మొత్తం బండారుతో పూజ చేస్తారనమాట.
హ్మ్.
మనం ఇక్కడనేమో బండారు ఒక తాంబూలంలో పోసి సట్టి పడతాము. అక్కడనేమో మల్లన్నకు ఇష్టమైనంత బండారు తీసి ఆ మల్లన్న గుడి మీద మల్లన్న మీద చల్లుకుంటా మల్లార్ మైలార్ మైలార్ అని చెప్పి మల్లన్న పూజలు చేస్తారు. అక్కడ మల్లన్న పూజ అక్కడ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అక్కడ స్టార్ట్ అయినాక మళ్ళీ మన తెలంగాణ లోపల మనకు కూడా మార్గశిర మాసం అక్కడ అమావాస్య రోజు అయితే ఇక్కడనేమో పున్నం రోజు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సట్టివారం ఇక్కడనేమో పున్నం రోజు స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
పున్నం రోజున మల్లన్న స్వామికి సట్టి పట్టే వాళ్ళు ఇల్లు శుద్ధి చేసుకొని ఇల్లు శుద్ధి చేసుకొని మల్లన్న విగ్రహమే కానీ ఫోటోని కానీ ఆ దేవుని దగ్గర పెట్టుకొని ఆ గొంగడేసి గొంగడి పైన గొంగడి పైన మల్లన్న రూపాన్ని పెట్టి, ఒకప్పుడేమో గొంగడి పైన మల్లన్న బండారు పోసేవాళ్ళు.
ఆ!
ఒక సెల్ల కప్పి గొంగడి పైన మల్లన్న ఫోటోనైనా మల్లన్న విగ్రహమైనా పెట్టేసి బండారు పోసి దీపం పెట్టి పాలు పోసి పరమాన్నం పెడుతుండే.
హ్మ్.
ఇక్కడనేమో పాలు పోసి పరమాన్నం పెడతారు మల్లన్నకు నైవేద్యం.
హ్మ్.
అక్కడనేమో పోలేలు, బెల్లము మైదాపిండితో చేసిన బోరే పోలేలు ఉంటాయి కదా, ఆ మల్లన్నకు అక్కడ ప్రసాదం అది.
హ్మ్. అవు. హ్మ్.
ప్యాలాలు అవి మన శనగలు అవి పెడతారనమాట ఇక్కడ నైవేద్యం.
ఏది నైవేద్యంగా. హ్మ్.
ఇక్కడనేమో ఆవు పాలే కానీ కంచు మేకల పాలు లేకపోతే గొర్రెల పాలు తెచ్చి మల్లన్నకు పరమాన్నం చేసి ఇక్కడనేమో మల్లన్నకు పరమాన్నం పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆ సట్టివారాలు అని చెప్పి గౌరమ్మని చేసి గౌరమ్మ తమలపాకు పైన గౌరమ్మను పెట్టి అఖండ జ్యోతి పెట్టి నలభై ఒక్క రోజే కానీ ఇప్పుడు పున్నమి నుంచి మళ్ళీ మొదటి వారం వచ్చే వరకు మొదటి వారం వరకు అయినా పర్లేదు, శివరాత్రి వరకు అయినా కొందరు కొందరేమో ఉగాది వరకు పట్టుకుంటారు.
హ్మ్.
అట్లా ఎవరికి ఎట్లా ఎట్లా స్తోమత ఉంటే అట్లా వాళ్ళకి ఇంట్లో ఎట్లా వీలైతే అటు ప్రకారంగా పట్టుకుంటారు అనమాట. పట్టుకొని పూజ చేసి ఆ బండారిని మల్లన్నకు మొదటి వారం రోజు వాళ్ళకు నచ్చి కొమురవెల్లిన కానీ ఐలోన్లే కానీ శ్రీశైలమే కానీ నచ్చిన గుడి దగ్గర తీసుకుని ఆ బండారిని ఎక్కడం జరుగుతుంది.
హ్మ్.
మల్లన్నకు జాతర మొదటి వారము కొమురవెల్లిలో, సంక్రాంతి అప్పుడేమో ఐలవన్లో స్టార్ట్ అవుతుంది. ఐలవన్ మల్లన్నకేమో ఒడిబియాలు బండారు సల్లకుండా వేసి సల్ల సల్లబాండ వేసి మల్లన్నకు సల్ల ఎక్కిస్తారు.
హ్మ్.
కొమురవెల్లిలోనేమో మల్లన్నకు బండారు దుమ్ముగాల బియ్యం కుండబోనం చేసి అక్కడనే మల్లన్న పేరు మీద చేసి అక్కడనే మల్లన్నకు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి మల్లన్న దర్శనం చేసుకొని మొదటి వారం అగ్నిగుండం సదరపట్టణం మొక్కి మల్లన్న పూజను ముగించుకొని సట్టి వదిలేయడం జరుగుతుంది. అక్కడ చాలామంది
హుహు. అంటే సట్టి అంటే ఒక పవిత్రమైనదని ఇగ దీని అర్థం.
మొక్కిన వాళ్ళు మల్లన్నకు ఏమన్నా మాకు సంతానం అయితే నీకు వచ్చి పట్నం వేపిస్తా స్వామి అనుకునేటోళ్ళు అక్కడ కొమురవెల్లిలో పట్నం వేపిస్తారు.
ఆ!
నీ పేరు మీద పాలు తాగిపిస్తాం ఒగ్గులతో అని చెప్పి ఒగ్గులతో పాలు పట్టిస్తారు.
హ్మ్.
అట్లాంటి పూజలు చేస్తారు అన్నమాట. సంతానం కాని వాళ్ళు గంగరేణి చెట్టుకు తొట్టెలు కట్టడం, ఇల్లు కట్టే వాళ్ళు ఉంటే మల్లన్నకు ముడుపు కట్టడం, ఇట్లాంటివి చేసి మొక్కుతుంటారు.
హ్మ్.
మల్లన్న మొక్కి కోరిన కోరికలు నెరవేర్చి కొమురవెల్లిలో ఐలవెల్లిని కానీ ఆ మల్లన్న పవర్ అందరి అంత దొరుకుతుంది, అందరు మాయ దొరుకుతుంది, కానీ మల్లన్న మాయ దొరకదు.
ఆ! <chuckles>
మల్లన్న కోరుకున్న వారికి కొంగున బంగారం అయిన మల్లన్న.
హ్మ్. అట్లనే అన్న ఇంకొకటి, ఇప్పుడు మనం మాట్లాడుతంటే మాట్లాడుతంటే మీరు చాలా సార్ల బండారి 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 అన్నారు కదా! అసలు బండారి అంటే ఏంటిది? మరి బండారికి ఉన్న ప్రాముఖ్యత ఏంది? ఈ బండారికి ఈ మల్లన్న స్వామికి ఉన్న ఆ సంబంధం అసలు ఏంటిది అన్నట్టు మరి?
బండారు ఏ దేవుడు తేలేనిది మల్లన్న తెచ్చిండు. మల్లన్న పానానికి కూడా లెక్క చేయకుండా మక్కల మక్కరాజ్యం పోయి తుర్కరాజులతోని వాళ్ళని ఆడిచ్చి ఓడించి వాళ్ళకి ఎన్నడు తినని వాళ్ళకు వాళ్ళకి ఎంగిలి మంగళం అని చెప్పి బిర్యానీ వంటలు కర్రావును కోసి అట్లాంటి వంటలు కావించి వాళ్ళకి తినిపించి మాయ చేసి మళ్ళీ వేసి వాళ్ళకు తన బండారు తీసుకొని వచ్చి ఆ బండారును పవిత్రంగా శ్రీశైలం లోపల మన బండారు పం పుట్టెడు పంట పండించి ఆ బండారుతో మల్లన్న బాసంతం ఆడిండు.
హ్మ్. హ్మ్.
ఆ బండారును మల్లన్న ఇష్టముతోనే అంత కష్టపడి తెచ్చుకుండు కాబట్టి మల్లన్నకు ఆ బండారు ఇష్టం అని చెప్పి మనం మల్లన్నకు బండారుతోనే పూజ చేస్తాం.
అట్లనే ఇప్పుడు దేవునికి ఇష్టమైనది ఆహ్, మామూలుగా పూజలు చేసేటప్పుడు అయినా కూడా మీరు పూజలు చేస్తుంటే భగవంతుని తలుసుకుంటా ఒక్కొక్క పాటలు పాడతారు కదా! తీరొక్క పాటలతోటి ఆ భగవంతుణ్ణి ఆహ్, తరించేటందుకు, ఆ భగవంతుణ్ణి ఆహ్, సంతోషపరిచేందుకు అయితే పాటలు పాడతారు కదా! అట్లాంటిది ఒకటి మంచిగా ఒక చిన్న పాట పాడండి.
ఆ మల్లన్న శరణం మల్లేశ శరణం మల్లేశ మల్లేశ శరణం శరణం మల్లేశ.
హ్మ్.
యా ఉన్నవాడ ఒక్కడా ఊరు ఊరు మండపాలు, జగతికి చంద్రుడావు జంగమాది రూపమయ్యా. నీ కాలుకై స్తంభాలు సదర మండపాలు స్వామి, నీ బతుకమ్మ బండాలు బలిజీల పూజలయ్యా. యా కాపువారి కొడుకవయ్య కుర్మవారి తండ్రివయ్యా, ఎల్లవోరి దేవుడావు గొల్లవారి అల్లుడావు.
మల్లేశ శరణం శరణం మల్లేశ.
యా బండారు పూజలయ్య బౌదండి సేవలయ్యా,
బండారు పూజలయ్య మోదండి సేవలయ్య.
కోరిన వారికి స్వామి కొంగుల బంగారమయ్యా.
శరణం మల్లేశ శరణం మల్లేశ మల్లేశ శరణం శరణం మల్లేశ.
నీ సట్టేడు వారాలు నిత్యవేడు పూజలయ్యా,
సట్టేడు వారాలు నిత్యవేడు పూజలయ్య.
నిత్యేడు పేజల్లా నిత్య వెళ్ళ కొడుకు అయ్యా.
మల్లేశ శరణం మల్లేశ మల్లేశ శరణం శరణం మల్లేశ.
యా నీ అగ్ని గుండాలు నీ సదరు పట్నాలే,
నీ అగ్ని గుండాలు నీ చల్ల పట్టాలే.
గంగరేణి చెట్టు కింద ఘనమైన పాదాలు.
శరణం మల్లేశ శరణం మల్లేశ మల్లేశ శరణం శరణం మల్లేశ.
ఆ మల్లేశ శరణం శరణం మల్లేశ,
మల్లేశ శరణం శరణం మల్లేశ.
కోర కోర మీసాల కొమరవెల్లి దేవుడా,
ఘోర ఘోర మీసాల కొమరవెల్లి దేవుడా.
మిరుగుడ్లు కోరాలు నీ మిరుగు మీసాలే.
శరణం మల్లేశ శరణం మల్లేశ మల్లేశ శరణం శరణం మల్లేశ.
దట్టి మీద దట్టంట దాకోలా పిండానే,
అరరరే దట్టి మీద దట్టంట దాకొల్ల భిన్నమయ్యా.
ఈపున ఈరవలకయ్య మోపెల్ల జడలాట.
శరణం మల్లేశ శరణం మల్లేశ మల్లేశ శరణం శరణం మల్లేశ.
ఆ మల్లేశ శరణం శరణం మల్లేశ.
మల్లేశ శరణం శరణం మల్లేశ.
ఇట్లా మల్లన్న పాట ఉంటుంది. మల్లన్నని ఎంత సంహరించినా కానీ అది పోతున్నాను.
నిజంగా శరణం మల్లేశ, మల్లేశ శరణం. అట్లనే అన్న, ఇప్పుడు మన మల్లన్న చరిత్రను తీసుకుంటే మల్లన్న పడ్డ కష్టాలు బాగున్నాయని అంటారు కదా, మరి మల్లన్న కష్టాలు ఎట్లా పడ్డాడు, అసలు మల్లన్న చరిత్ర ఏంటిది? మల్లన్న ఇప్పుడు గంగరేణి చెట్టు కింద జట్టి అది ఇప్పుడు మీరు అన్నారు కదా, అదొకటి ఇదొకటి కట్టి భగవంతుడు మొక్కితే మనకు సంతాన భాగ్యము అవి ఇవి కలుగుతాయని. ఒక్కసారి మల్లన్న చరిత్రను మా ప్రేక్షకులకైతే ఒక్క నాలుగైదు ముచ్చట్లలో చెప్పరా?
మల్లన్న చరిత్ర అంటే మల్లన్నకు ఐదుగురు భార్యలు. మల్లన్నకు మల్లన్న ఐదుగురు భార్యలు. మల్లన్నకు మల్లన్న శ్రీశైలం లోపల మల్లికార్జున స్వామి శివుని అంశము లోపల ఆయన చెమట లోపల గుంటి లోపల గుంటి మైలారలింగమై జన్మిస్తాడు మల్లన్న. శ్రీశైలం లోపల జ్యోతిర్లింగమై మల్లన్న ఉంటాడు. మల్లన్న ఉంటే మల్లన్న అచ్చీస పచ్చీస జూదం ఆడుతుంటే పక్షులు ఎరవచ్చి మల్లన్నకు పెళ్లి మీద ప్రేమ కలిగిస్తే మల్లన్న ఎల్లమ్మ తాను ఎరక వేయించుకొని కంచివేరి పట్నం పోయి భ్రమరాంబ దేవుని ఆడరాని బల్జోలు ఆడిచ్చి ఓడరాని బల్జోలు ఓడించి ఆ భ్రమరాంబ దేవుని తీసుకొని వచ్చి మల్లన్న శ్రీశైలం లోపల గిరివేసి నాగన్నను కావలి పెట్టి ఆడికేని మల్లన్న బండారుతో లగ్గమాడతానని చెప్పి మక్కరాజ్యం పోయి బండారు తీసుకొని వస్తాడు. మల్లన్న బండారు తెచ్చి శ్రీశైలం లోపల భ్రమరాంబ దేవుని లగ్గమాడతాడు. లగ్గమాడి శ్రీశైలం లోపల భ్రమరాంబ దేవతను సంతోషంగా ఉండంగా కొల్లాపురి పట్నం లోపల నీలమ్మ యాదిరెడ్డికి అరవై ఏళ్ళ పెద్ద మనిషి నీలమ్మకు ఆమె దానం బంధు పెట్టినందుకు కాని కష్టాలు పెడతాడు శంకరుడు. పెట్టి మళ్ళా శివరాత్రి రోజు నీలమ్మ శంకరుని వేడుకున్నందుకు ఆ శంకరుడు ఏం చేస్తాడు, అరవై ఏళ్ళ పెద్ద మనిషి నీలమ్మకు మల్లికార్జున స్వామిని తీసి నీలమ్మ గర్భం లోపల కాపోళ్ళ ఇళ్ళల్లో మల్లన్న నేస్తాడు. మల్లన్న నేస్తే అరవై ఏళ్ళ పెద్ద మనిషి నీలమ్మకు మల్లన్న మళ్ళా పుడతాడు అనమాట. పుట్టి వాళ్ళ కష్టాలు కడదేర్చి కాలిపోయిన కొల్లాపూరి పట్నం కదిలిచ్చి కడతాడు, కూలిపోయిన కొల్లాపూరి పట్నం కుదిరిచ్చి కట్టి ఆ మళ్ళా కొల్లాపూరి పట్నం లోపల రాజ్యం ఏలుతుంటే దానం దానం అంటే నీలమ్మ దానం బంధు పెట్టినందుకు ఇన్ని కష్టాలు వచ్చినాయి కాబట్టి మల్లన్న దానకంకణం కట్టుకొని మళ్ళీ దానం పంచుతాడు. దానం పంచుతుంటే మల్లన్న దానం వెళ్ళిపోయి పార్వతమ్మకు మల్లెపూల వర్షమై కురుస్తుంది. ఇది ఎవరి ఎవరి పక్షగాని కనీరా భిక్షగాని కనీరా చూడమని చెప్పి శంకరుని చెప్తే మన కొడుకు మల్లన్న దానం పంచుడు అంటే మల్లన్నకు లగ్గం కాలే అని చెప్పి మళ్ళా పంపిస్తే శివుడు వెళ్ళిపోయి మళ్ళా మారు జన్మం కదా, మారు జన్మంలో మల్లన్నకు లగ్గం కాలే అని చెప్పి మళ్ళీ శివుడు విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు వచ్చి మారు రూపంలో వచ్చి మల్లన్నకు పెళ్లి మీద ప్రేమ కలిగిస్తారు. వచ్చి నీలమ్మతో చెప్తే నీలమ్మ బ్రాహ్మణులను విలువనంపి పంపిస్తే చుట్టేడు గులాలు దేవగిరి మాల లోపల గోనవరి మాసమ్మ కన్నబిడ్డ పద్మాక్షి దేవిని చూస్తాడు అనమాట. చూస్తే మల్లన్నకు నీలమ్మకు సా అంతకుముందు ధనం లేదు, ఇప్పుడు కొంచెం ధనం కలిగింది, వచ్చి పిల్లకు అడిగిండా అని చెప్పి ఇయ్యని పిల్లకు ఓలూర ఖర్చులు ఎక్కువ చెప్తా అని చెప్పి అడుగడుగు నాన్న సత్రాలు బుడిగ బావులు ఎండి బంగారు పందిర్లు కోరుతుంది ఆమె. కోరినందుకు మల్లన్న మేనమామల పట్నం కళ్యాణపట్నం చేరవచ్చి మేనమామలకు చెప్తే వాళ్ళు సారసిరులు చెప్పినాక ధనాల కోట చూపిస్తే ధనం కోట మీద ధనం మైసమ్మతో పోట్లాడి ఆ బంగారం తీసుకుని వచ్చి మల్లన్న ఎండి బంగారు పందులు వేసుకొని పద్మాక్షి దేవుని లగ్గం ఆడతాడు. లగ్గం ఆడుతుంటే ఓర్వలేక వంతులాడి వన్నెలక్కమ్మ చూసి మల్లన్న కాని బాధలు పెడుతుంది అనమాట. పామును కొట్ట పిలిచి పట్టి బాధలు పెట్టి మల్లన్న ఒద్దిమాను మొద్దు లోపల దాచుకుంటాడు. దాచుకుంటే అన్నలు మల్లన్నను కొట్టనీకి వస్తే మల్లన్నకు విషపన్నాలు భోజనం చేసి ఈ ఆ తప్పును నిందను జరుపుకొని మల్లన్న నేను ఈ కాపోలు ఇళ్ళలో ఉండనని చెప్పి అడవిలోకి వస్తాడు. మల్లన్న అడవిలోకి వస్తే పుట్టలోపల అప్పుడు శంకరుడు పార్వతమ్మ పుట్టలోపల ఘోరమృగం గొర్రెల మందని ఉంటుంది అనమాట. అది తెలియక మల్లన్న రామన్న లక్ష్మణ లంకజోడ ఇట్లా కొట్టుకొని పుట్టలా తీసుకొని పోయి నాగలి ఇరిగిపోతుంది, నాగలి అందులో ఇరుకుతుంది అనమాట, బయటకు వెళ్ళదు. వెళ్ళకపోయే వరకు మల్లన్న కన్నీరు తీస్తాడు, నాది ఏమైంది బా నేను ఇట్లా కాపోలు ఇళ్ళలో పుట్టించిన నేను బాధలు పెడుతున్నా అని చెప్పి శంకరుని మాలిమైనాక మల్లన్నకు ఈ గొర్రెలను నేను అప్పచెప్పాలని చెప్పి పార్వతమ్మను పంపిస్తే పార్వతమ్మ వచ్చి మల్లన్న గొర్రెలను అప్పచెప్తుంది. పుట్టలు ఉన్న గొర్రెలను తీసి మల్లన్నకు అప్పచెప్పి మల్లన్న నీకు ఇది పొద్దులకిన పంట మాపు భోజనం, మాపలికిన పంట పొద్దు భోజనము, కొలువని కొటామరం తరగని ధాన్యం, పొద్దేడు ఈతలు మాపేడు ఈతలు ఇస్తుంది, అందులో ఒకటి పాలు గొర్రెతోని పుట్టిన పుట్టిన పండుగనే సచ్చిన పండుగనే అని చెప్పి ఆయనకు అన్ని విధాలు చెప్పి మల్లన్నకు అగ్గిలేని మంద ఆగమవుతుంది అని చెప్పి మల్లన్నకు అష్కత్ చెప్పి పార్వతమ్మ మందనిచ్చి వెళ్ళిపోతుంది. మల్లన్న అడవిలో గొర్రెలు కాస్తాడు. గొర్రెలు కాసినాక నేను ఇంకా ఎన్ని రోజులు ఈ గొర్రెలను కాయాలి, గొర్రెల పేర్లు గొర్రెలను ఎట్లా కాదాలనేది అన్నీ ఊపి చూసుకొని ఎన్ని రోజులు చదవాలని చెప్పి అగ్గిలేని మంద ఆగమవుతుంది అని చెప్పి అగ్గి ఆర్పేస్తాడు. అగ్గి ఆర్పేసి అక్కలకొండ రాక్షసానికి బుక్కల శ్రీకోట మీద రత్నాంగి దేవి బాపనోళ్ళ పిల్ల బాల రత్నాంగి దేవి ఉంటుంది ఆడ.
ఆమెను చూసి ప్రేమించి మల్లన్న మళ్ళా అకలకొండ రాక్షసిని హతం చేసి రత్నాంగి దేవుని మందకాడికి తెచ్చి మల్లన్న లగ్గం ఆడతాడు.
ఉమ్.
లగ్గం ఆడితే మల్లన్న లగ్గం ఆడి లగ్గం ఆడేటప్పుడు అన్నీ తెస్తుంది పార్వతమ్మ, దారం మర్చిపోతుంది.
ఆ.
దారం మర్చిపోయినప్పుడు అప్పుడు కొట్టిన తెల్ల తెల్ల గొర్రె ఉన్ని తీసి ఉన్నితోని ఉన్నితో దారం చేస్తుంది ఆమె.
ఉమ్.
దారం చేసి రత్నాంగి దేవికి పుస్తకు పోల్ దారంకు ఉన్ని దారం చుడుతుంది అనమాట. ఉన్ని దారం చుట్టినందుకు నాకు ఇన్నూట ఇద్దరు ఉన్ని కంకణ పోలు, ఇన్నూట ఇద్దరు పత్తి కంకణ పోలు, నన్నూట నలుగురు నాదాయి కుల బాంధవులు పుట్టాలని చెప్పి అప్పుడు మల్లన్న కుర్మ వాళ్ళని పుట్టిస్తాడు.
ఉమ్.
నా గొర్రెలను సాదే సత్తా వీళ్ళకున్నా అని చెప్పి కుర్మ వాళ్ళని పుట్టించి నా గొర్రెలు మీరు కాయాలి, నా పూజను మీరు చేయాలి. పద్మాక్షి దేవికేమో పత్తి కంకణ పోలు పత్తి దారం వాళ్ళు పుడతారు, రత్నాంగి దేవికేమో ఉన్ని కంకణ పోలు పుడతారు. మన రత్నాంగి దేవికి రత్నాంగి దేవికి ఉన్ని కంకణ పోలు వెండి గొల్లు పడిగుళ్ళు కట్టించుకొని మల్లన్న ఆడ మళ్ళా పద్మాక్షి దేవికి రత్నాంగి దేవికి సమతుల పోరాటం పెట్టి మళ్ళా నా ఆడికేని మళ్ళా మళ్ళా ఆడికేని మళ్ళా ఈడ రూపం గావించుకొని మళ్ళా శ్రీశైల పర్వతం మీద భ్రమరాంబ దేవిని అక్కడ వదిలిపెట్టిన.
ఉమ్.
భ్రమరాంబ దేవి దగ్గర పోతానని చెప్పి భ్రమరాంబ దేవి ఎట్లా ఉన్నా చూస్తా అని చెప్పి మల్లన్న రూపులు పడమారి కళ్ళల్లో ఊసులు ముక్కుల గండమాల నోట్ల జొన్నారు వేసుకొని ఇప్పుడు రాసపుండు వేసుకొని కాళ్ళు వంకర చేతులు వంకర వేసుకొని ఈగలు దోమలు ఎంబడి పెట్టుకొని అందవికారమైన అవతారం ఎత్తుకొని మన శ్రీశైల పర్వతం మీద వచ్చి భ్రమరామ కావాలని భ్రమరాంబదేవి భక్తి విశ్వాసం చూస్తా, నేను ఇప్పటికి ఇరవై ఇరవై నాలుగు ఏళ్ళు అయింది వెళ్ళిపోయి, ఇప్పుడు వచ్చిన నన్ను భక్తితోని లోపల తీసుకుపోతా, నన్ను ఏమైనా అంటదా చూస్తా అని చెప్పి మల్లన్న అట్లా రూపం మార్చుకొని పోతాడు.
అంటే కావాలనే అట్లా చేసుకుంటాడా? అంటే ఆమె మళ్ళా నన్ను ఇడిచిపెడతా స్వీకరిస్తుందా? ఉమ్. ఉమ్.
పోతే భ్రమరాంబదేవి చూసి అనరాని మాటలు అంటది.
అయ్యో.
నా నేను బలిజదాన్ని, నేను ఎక్కువ దాన్ని, నువ్వు తక్కువ, నువ్వు గొల్లోని మల్లన్న అని చెప్పి అనరాని మాటలు అంటది.
ఉమ్.
నేనే ఎక్కువ నీకు, నీకు ఎవరు పిల్లని ఇస్తారు అది అంటే నీకు సాటికి సంథింగ్ తెచ్చి ఏటుకి ఎదురులు కట్టిస్తా అని చెప్పి మల్లన్న షరతువాదం చేసి మళ్ళీ ఆడికెళ్ళి నీకు సాటికి సంథింగ్ తెస్తానని చెప్పి అడవిలో పోతాడు. అడవిలో పోయి పార్వతమ్మ తాన గంగదేవి అడ్డం వచ్చి మళ్ళీ మలుపుతుంది అనమాట. ఇద్దరు పిల్లలతో నువ్వు వేయగలేవు అని చెప్పి మళ్ళీ మలిపిస్తే మళ్ళీ కూడా అట్లనే అంటే పోయి ఆడికని పార్వతమ్మ తాన అగ్గి అగ్గిబంతులు ఆడతాడు. అగ్గిబంతులు ఆడినాక పార్వతమ్మ వస్తుంది. చెప్పినాక ఆడికెళ్ళి నీకు తగ్గ పిల్ల గొల్లోళ్ళ ఇళ్ళల్లో రేపల్లె పట్నంలో ఉందంటే మళ్ళా గొల్లోళ్ళ ఇళ్ళలోకి వచ్చి ఈగల పడ్డ గంజి దాగి గోమల పడ్డ గంజి దాగి వాళ్ళతో వాళ్ళతో కూడా కాని కష్టాలు పడి ఏడు గజ్జి గొర్రెలు తీసుకుపోయి ఎలా కోటి మంద చేస్తాడు మళ్ళా.
ఉమ్.
మంద చేసి అప్పుడు మల్లన్న వాళ్ళకు మైలపోలు లోపల ప్రాదం పెట్టే వరకు నా రూపం చూపానని చెప్పి మల్లన్న అట్లా ఇట్లా చేసి కేతమ్మ చూస్తుంది. కేతమ్మ చూసినాక ఆడితే మల్లన్న నేను లగ్గం ఆడతా అని చెప్పి చెప్తే మందకాడికని మల్లన్నని తీసుకొని వచ్చి మల్లన్నను లగ్గం ఆడతాడు.
ఉమ్.
ఇక గొల్లలను లగ్గం ఆడినాక ఆడికైనా కేతమ్మని తీసుకొని వచ్చి మళ్ళీ శ్రీశైల పర్వతం మీద భ్రమరాంబ దేవితోని సమతుల పోరాటం పెట్టేసి ఆమెకు ఒరుగం వచ్చి ముంచి మూడు గుద్దులు గుద్దిపిస్తాడు.
ఇక ఆడికైనా మల్లన్న శిలారావుతాయి కొమురవెల్లి.
అంటే ఇప్పుడు Komuravelli Mallanna అని అంటాం కాబట్టి ఇప్పుడు కొమురవెల్లినే వెలిసిండు. ఇంకా ఇప్పుడు మనము ఒగ్గు కథలు అంటాం కదన్న, ఈ ఒగ్గు కథల యొక్క ప్రాముఖ్యత ఎట్లాంటిది మరి?
ఒగ్గు కథ అంటే ఇక అప్పుడు సినిమాలు లేవు.
ఉమ్.
సినిమాలు లేనప్పుడు ఒగ్గు కథ, మల్లన్న కథని కానీ, ఎల్లమ్మ కథని కానీ, పోచమ్మ కథ, దుర్గమ్మ కథ, సమ్మక్క సారక్క కథ, ఇట్లాంటి కథలు అన్నీ పెద్దవాళ్ళు ఉండి ఊరు ఊరుకు బస్సీ బస్సీకి పోయి కథలు చెప్పారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వీళ్ళు ఆడే అమ్మవారి వేషం, ఎల్లమ్మ వేషం ఉంటే ఎల్లమ్మ, మల్లన్నకు భ్రమరాంబ వేషం ఉంటే భ్రమరాంబ వేషం.
ఉమ్.
మన మగవాళ్ళే ఆడవాళ్ళు గెటప్ వేసుకొని మరి కథ చెప్పి ఒప్పించి మెప్పించి పొద్దున్న సాయంత్రం దాకా వాళ్ళకి కాలక్షేపం చేసి, కొందరు పొద్దుగాల చెప్పిస్తోళ్ళు పొద్దుగాల కథ, మాపడి కథ అంటే రాత్రి నుంచి పొద్దుగాల కథ. అప్పుడు వెనకట మా తాతలు అయినా మా నాన్న వాళ్ళు అయినా అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చెప్పారు. ఇప్పుడు అన్నీ అంతరించిపోయినాయి, సినిమాలు వచ్చినాయి, సినిమాలు ఆండ్రాయిడ్ ఫోన్లు యూట్యూబ్లో వచ్చిన కాడి నుంచి మా కథలు మేము పండగ ఎల్లమ్మ పండుగ మల్లన్న పండుగ చేస్తేనే ఒక గంట సేపు చెప్తేనే ఎవరు సరిగా వింటలేరు.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.